వాటర్ మీకోసం మళ్ళీ తాగుతా. ఇది పైనుంచి టోటల్ వ్యూ మొత్తము 1, 2, 3, 4, 5, 6, 7, 8. కొండలపైకి సగం దారిలో వస్తే మనకు అక్కడ టెంపుల్ వ్యూ కనిపిస్తుంది టోటల్లీ. ఇది మనకి అరుణాచల ఏంటి ముఖ్య గోపురాలు మొత్తం 8 కనిపిస్తాయి. లోపల 4, బయట 4. బయట 4 పెద్దవి, లోపల 4 చిన్నవి. సో ఇలా కనిపిస్తుంది. నేను మొత్తం వ్యూ కెమెరా రిటర్న్ చేసి చూపిస్తాను, చూడండి. నాకు సగం కొండ ఎక్కంగానే ఆయాసం ఆయాసం అవుతుంది. ఆల్రెడీ నిన్న ఎక్కా, కానీ ఈరోజు ఈ ఆశ్రమం కోసమని స్పెషల్ వీడియో తీద్దామని చెప్పేసి వచ్చానమాట. వీటికి స్పెషల్గా టైం కేటాయించి చెక్కిన శిల్పాలే ఇవన్నీ. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. రమణ మహర్షి కొండల్ని చూసేసి కిందికి వచ్చాను, అరుణాచల కొండలు.
మనం అగ్నిలింగం దర్శించుకున్న వెంటనే మనకి రైట్ సైడ్లో రమణ మహర్షి ఆశ్రమం కనబడుతుంది. ఆ రమణ మహర్షి ఆశ్రమము చాలా విశిష్టత ఉంది. అక్కడ శివలింగాన్ని మరియు ఆత్మలింగాన్ని కూడా పూజిస్తారు. ఎంతో దేశాల నుంచి, వేరే వేరే దేశాల నుంచి వచ్చి అక్కడ ధ్యానించుకుంటున్నారు అని అంటే ఆ ఆశ్రమం గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాల్సిందే.
మనం అట్ల నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది కదా.
ఇంకో విషయం ఏమిటంటే ఆ అరుణాచలేశ్వరుడు మొదటిసారిగా ఆ అరుణాచల కొండలపైనే కాలు మోపాడని కూడా మాట. రమణ మహర్షి అంటే ఎవరు, అతనితో ఎంతమంది శిష్యులు, ఎవరెవరు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను.
పైకి వెళ్ళాలి కొండంత ఎదగాలని.
అరుణాచల కొండలపై రమణ మహర్షితో పాటు ధ్యానించుకునేటివి కుక్క, ఆవు, ఇంకా కాకి. వీటి సమాధులు కూడా ఈ ఆశ్రమం పైనే ఉన్నాయి. సో ఇది రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళే దారి. పొద్దున 8 గంటల నుంచి వెళ్ళి 4:30 నిమిషాల వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది. అంత లోపల చూడొచ్చు ఆ ఆశ్రమం. మరియు మహర్షి వాళ్ళ తల్లి ఇంకా మహర్షి అక్కడ నీళ్లు తాగి 17 సంవత్సరాలు ఈ కొండలపైనే ఉన్నట్లు కూడా ఆనవాళ్ళు. మనము కొండలపైన ఎక్కుతున్న కొద్దీ ఇలా పైకి వెళ్తూనే ఉండాలి. ఇలా వెళ్తూ ఉండగా చేతులతో చెక్కిన ఎంతో డీటెయిల్డ్గా ఉన్న శిల్పాలు కూడా అందుబాటులో ఉంటాయి. నచ్చిన వాళ్ళు కొనొచ్చు. ఎంతో అరుదుగా దొరుకుతాయి ఈ శిల్పాలు కూడా. ఇంకా ఆ కొండల్లో దొరికిన రాళ్లతోని ఈ శిల్పాలని కూడా చెక్కారు. చాలా బాగున్నాయి, మీరు కూడా చూసుకోవచ్చు.
Thank you, thank you.
మీరు కొండలు ఎక్కుతున్న కొద్దీ మీకు చందనపు చెట్లు చాలా అందంగా, ఇంకా అరుదైన వనమూలికలు కూడా కనిపిస్తాయి.
రమణ మహర్షి ఆశ్రమం లేదా విరూపాక్ష చాలా అందమైన ఆశ్రమం అండి. నాకు సగం కొండ ఎక్కంగానే ఆయాసం ఆయాసం అవుతుంది. ఆల్రెడీ నిన్న ఎక్కా, కానీ ఈరోజు ఈ ఆశ్రమం కోసమని స్పెషల్ వీడియో తీద్దామని చెప్పేసి వచ్చానమాట. అది చందనం చెట్టు, అన్ని ఎర్ర చందనం చెట్లే. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి. అది కాస్త బాగా ఆయాసం అవుతుంది, ఎందుకంటే 4:30 వరకే అలో. నిన్న కూడా ఇదే టైం అయింది, ఈరోజు కూడా ఇదే టైం అయింది. అందుకని ఎలాగైనా తీయాలని చెప్పేసి పైకి వచ్చేసా. సగం ఎక్కా, ఫాస్ట్ ఫాస్ట్గా ఉరుక్కుంటూ ఎక్కుతున్నా. ఇలా ఉంటుంది రోడ్డు, చాలా భయంకరం. సో కొంచెం స్పీడ్గా వీడియో కంప్లీట్ చేస్తాను. స్పెషల్ గిరి ప్రదక్షిణ video separate, then Hyderabad to Arunachalam travelling separate. And ఇది స్పెషల్గా తీయాలని అనిపిస్తుంది, అందుకని చెప్పేసి తీస్తున్నాను. సో ఇలాగ నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ట్రావెలర్స్కి కానీ ట్రావెలింగ్ లవర్స్కి కానీ ఎవరికైనా కానీ ఇట్లా టెంపుల్ గోపురాలు తిరిగే వాళ్ళకి స్పెషల్గా చెప్తున్నాను ఏంటంటే, గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మీకు ఎలాగో ఒక డే టైం ఉంటుంది, అందులో మీరు చేసుకోవచ్చు. రమణ మహర్షి ఆశ్రమం చూసి పైనుంచి టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది. మనం ఇండియాలో నుండే మన ఇండియాలో ఉన్న కన్స్ట్రక్షన్ని చూడలేకపోతున్నాం, పైగా ఫారెన్ పోవాలని అని అనుకుంటాం. కానీ మన ఇండియాలో ఇంత అద్భుతమైన కట్టడాలు ఉన్నాయనంటే అసలు అంతు చిక్కని రహస్యాలు కూడా ఉన్నాయి. పక్క దేశం నుంచి వాళ్ళు టైం కేటాయించుకొని భక్తి శ్రద్ధలతో వాళ్ళు మన భారతదేశాన్ని చూడ్డానికి వస్తున్నారు. Thank you. మన భారతదేశానికి చూడ్డానికి వస్తున్నారు. మనం మన ఇండియాలో ఉండే మనం చూడలేకపోతున్నాం. కొంచెం టైం కేటాయించుకోండి ప్రతి ఒక్కరూ, అండ్ సేవింగ్స్ పెట్టుకోండి. డ్యూటీస్ అవి ఇవి కాకుండా కాస్త కొంచెం మీ మనశ్శాంతికి, మీ మనసుని కూడా కాస్త అలసటనివ్వండి ఈ ప్రకృతి అందాలతో. మన ఆశ్రమం ఎక్కుతున్న కొద్దీ ఆశ్రమంలో ఇదిగో ఇలాంటి అద్భుతమైన శిల్పాలు. ఇవి ఏంటి మషిన్తో చెక్కినవి కాదు, స్వయంగా చేతులతోని వీటికి స్పెషల్గా టైం కేటాయించి చెక్కిన శిల్పాలే ఇవన్నీ. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇలా విగ్రహాలు చెక్కాలంటే కూడా ఎంత దృష్టిని కేంద్రీకరించాలో చూడండి, అంత డీటెయిలింగ్. ఆ శివుడు, నెమలి, బుద్ధుడు చూడండి, ప్రతిదీ ఎంత డీటెయిల్గా ఉంది చూడండి. విఘ్నేశ్వరుడు ల్యాప్టాప్ చేస్తున్నట్టు ఇంత డీటెయిల్గా చెక్కడం అసలు ఏంటి, మనసు చాలా అచంచలమైనది, గాలికి ఎక్కడ పడితే అక్కడ పరిగెడుతుంది. కానీ ఇవి చెక్కాలంటే ఎంత జాగ్రత్తగా కాన్సన్ట్రేట్గా ఉండాలి. సో ఇక్కడ వీళ్ళ స్కానర్ కూడా ఉంది, మీరు ఎప్పుడైనా వస్తే తీసుకోవచ్చు. డైరెక్ట్ స్కాన్ చేస్తే కూడా వాళ్ళ నెంబర్ వచ్చేస్తుంది మనకి. అండ్ లాకెట్స్ ఇవి ఎక్సలెంట్గా ఉన్నాయి. Thank you. సగం కూడా ఎక్కలేదు, పావు భాగం ఎక్కామనుకుంటా. అయినా కానీ విపరీతమైన ఆయాసం, ఎందుకంటే 4:30కి క్లోజ్ అక్కడ. వాళ్ళు అనౌన్స్ చేసేస్తారు, కిందికి తరిమేస్తూనే ఉంటారు. సో వీడేంట్రా నాయన ఇంత ఆయాసపడుతున్నాడు అన్నది అనుకోకండి, ఇక్కడ ప్రకృతి ఇచ్చిన అందమైన వాయువుని పీలుస్తున్నా. ఎలాగో మనకు హైదరాబాద్లో ఇంత స్వచ్ఛమైన గాలి దొరకదు, పైగా గంధపు చెట్లు, ఎంతో ఆయుర్వేదిక్ ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. వాటన్ని గాలి సంవత్సరానికి సరిపడా పీల్చేస్తున్నా. నేను వచ్చే సంవత్సరం కూడా సక్సెస్ఫుల్గా ట్రావెలింగ్ కంప్లీట్ చేసుకుందామని. సో ఇప్పుడు కొండలపైకి సగం దారిలో వస్తే మనకు అక్కడ టెంపుల్ వ్యూ కనిపిస్తుంది టోటల్లీ. ఇది మనకి అరుణాచల ఏంటి ముఖ్య గోపురాలు మొత్తం 8 కనిపిస్తాయి. లోపల 4, బయట 4, బయట 4 పెద్దవి, లోపల 4 చిన్నవి. సో ఇలా కనిపిస్తుంది. నేను మొత్తం వ్యూ కెమెరా రిటర్న్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పైనుంచి టోటల్ వ్యూ మొత్తము 1 2 3 4 5 6 7 8, టోటల్ 8. సో ఇదంతా అరుణాచల నగరం. అక్కడ పెద్ద నది లాంటిది ఒకటి ఉంది.
వావ్, ఇంకా క్లియర్గా చూడొచ్చు మనం పైనుంచి వెళ్ళి. ఇది అరుణానగం పూర్తి కొండలు. అక్కడ టెంపుల్ చూపించాను కదా ఇందాక, నేను ఇక్కడున్నా ఇంత కొండలో. సో ఇలా ఇక్కడ నుంచి వెళ్ళి జాగ్రత్తగా బయటికి వెళ్ళిపోతాం ముందు. సో మనకి టెంపుల్ వ్యూ తర్వాత చిన్న ట్రెక్కింగ్ లాగానే ఉంటుంది మొత్తము, కొండలు ఎక్కినట్టే. కానీ ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి, వాటిని చూస్తే భయం వేస్తుంది. అవి దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఓ అమ్మా, ఏ అద్భుతమైన వ్యూ ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇంకా వెళ్తున్నా, అక్కడ చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ప్రతిదీ నేను మీకు చూపిస్తాను. సో ముందుకు వచ్చేస్తే ఇలా ఉంటుంది. ఇది క్లోజ్ అయిపోయింది, స్కందాశ్రమం అని చెప్పేసి క్లోజ్ అయిపోయింది. కోతులు ఉన్నాయి లోపలంతా. 4:30 వరకే. ఇక్కడ this way. So ఇలా కిందికి వెళ్ళాలి. అయ్యో ఇదంతా కిందికి వెళ్తుంది. అరే ఎలా వెళ్ళాలో తెలియదు నాకు, ఎటు వెళ్ళాలో. సో ఇక్కడ ఏదో రాసుంది, చట్ట ప్రకారం శిక్షార్హమైన నేరం. ఏంటది? అనుమానమైన రిజర్వర్ పాలిటిక్స్లో ప్రవేశించడం మరియు కొండలపై అవి. సో సారీ, ఇంకా సో ఇలా పైకి వెళ్ళాలి. ఇదంతా పైన చూడొచ్చు, ఇదంతా పైన. క్లోజింగ్ టైం అయిపోయింది. అబ్బా అమ్మో, ఈ కొండలేంటో ట్రెక్కింగ్. అమ్మో కోతులు ఉన్నాయి, నాకు భయం అవుతుంది. ఇక్కడ గుహ ఉంది. అమ్మో కోతి. మనం పూర్తిగా వెళ్ళలేము పైకి. ఇంకా ఇక్కడ చిన్న కొండల్లో నుంచి వచ్చిన వాటర్ అయితే ఉంది. కోతులు కూడా ఉన్నాయి కొంచెం. అక్కడ వాటర్ పట్టుకుంటున్నారు అతను, ఫిల్టర్ వాటర్. ఇది మొత్తం రావడానికి
కంప్లీట్గా వస్తే ఎంఈఓ గారికి తెలియాలమ్మా అది.
ఇక్కడ ఋషులు, మహా ఋషులు ఇది చేసుకునే వాళ్ళు, ధ్యానం చేసుకునే వాళ్ళు. ప్రస్తుతం అయితే ఇంతవరకు అయితే వచ్చా.
అదేనమ్మా, అలానమ్మా.
సరేనా?
అలానమ్మా, అలానమ్మా, కనుక్కుంటానమ్మా. సరే.
నేను ఈ నీళ్ళని తాగాలనుకుంటున్నా, ఎందుకంటే మనం రోజు తాగే నీళ్ళు ఈ నీళ్ళు చాలా ఫిల్టర్ వాటర్. మనం ఫిల్టర్ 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 అని అంటాం, కానీ అది ఫిల్టర్ వాటర్ కాదు, ఇది అసలైన ఫిల్టర్ వాటర్. ఎంత బాగుంది కొండల్లో నీళ్ళు. అందుకనే ఋషులు ఫస్ట్ మనము ఏది తిన్నా తినకపోయినా కానీ నీళ్లు పరిశుద్ధంగా ఉంటే ఏదైనా కానీ మన ఒంట్లో అనారోగ్యము అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. నేను మళ్ళీ ఇంకోసారి తాగాలని అనుకుంటున్నా. సూపర్, అంత బాగున్నాయి నీళ్ళు. అబ్బో చాలు, ఈ జన్మకి ఇది ధన్యం. ఇలా ఇక ఇటువైపు నుంచి వెళ్ళి నేను అటువైపు మా రమణ మహర్షి ఆశ్రమం నుంచి వచ్చాను కదా, ఇట్లా నుంచి వెళ్తే డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోతాము. సో నేను అటు వెళ్ళదలుచుకోలేను ఇప్పుడు. ఇక్కడ నుంచి వెళ్ళి బాయ్ బాయ్, కీప్ వాచింగ్. ఇట్లాంటి బ్యూటిఫుల్ వీడియోస్ తీసుకొస్తూ ఉంటాను. వాటర్ మీకోసం మళ్ళీ తాగుతా. ఆహా, నా దాహం తీరిపోయింది. వాటర్ ఈ కొండల్లో నుంచి వెళ్ళి ఊరుతున్నది, కొండల్లో నుంచి వెళ్ళి ఊరుతుంది వాటర్. దాన్ని స్టేబుల్గా ఉంచడానికి అని చెప్పేసి అది కట్టారు. సో ఇక ఇక్కడ నుంచి వెళ్ళి నేను మళ్ళీ పైకి ప్రయాణం చేస్తాను. సో అంతవరకు చూస్తూనే ఉండండి Santhosh Path YouTube channel. And ఇంతమంది నాకు మంచి జనాదరణ ఇచ్చినందుకు, ఇంతమంది నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు ఆ ఆనందంలోనే స్వయంగా అరుణాచలేశ్వరుడే నన్ను ఇక్కడి వరకు రప్పించాడు. స్వామి అరుణాచలేశ్వర, నేను మళ్ళీ నీ దగ్గరికే రావాలని కోరుకుంటున్నాను. వస్తాను ఖచ్చితంగా. అలాగే మీ అందరినీ ఇంతటి ప్రేమని, అభిమానాన్ని, ప్రోత్సాహాన్ని చూపించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతవరకు సెలవు. నేను మీ సంతోష్. Bye bye. ఇది రమణ మహర్షి నీళ్లు తాగడానికి ఇక్కడికి వచ్చేవారు అనమాట.
ఇది కాంపౌండ్ వాల్. ఇక్కడ పాస్ వస్తుంది.
ఆ నీళ్లు పడుతున్నాయి.
ఆయన మాలా స్వామి అయ్యుండి కూడా ఆయనకి విచక్షణ ఎవరు నేర్పాలి? గడ్డం నెరిసింది ఆయనకి.
అది ఇల్లు. ప్రస్తుతం అయితే క్లోజ్ చేసేసారు. రమణ మహర్షి ఇల్లు. ఇక్కడ అతను స్నానం అండ్ నీళ్ళు, రోజువారీ అవసరాలకి కావాల్సిన నీళ్ళు ఇక్కడ అవైలబిలిటీలో ఉండేవి. చాలా బాగుంది ఆశ్రమం అయితే.
రమణ మహర్షి ఆశ్రమం అంటే మామూలు కాదు అసలు. అసలు ఈయన దగ్గరికి రావాలన్నా కూడా అందరి వల్ల కాని పరిస్థితి.
అదే
ఆశ్రమంలో అడుగు పెట్టడానికి కూడా. ఇక్కడ లేక కింద మొత్తం ఈ ప్రదేశమే
ఇది తాగే గుండం, అది స్నానగుండం ఏమో.
శివుని మొదటి అడుగు అంటే ఇక్కడ. ఇంకా రెండు ఇదిగోండి పైన
ఈ చెట్టు పేరు వచ్చేసి మన తెలుగు భాషలో నాగజముడు అని అంటారు. దీనికి ఎల్లో కలర్ పూలు పూస్తాయి. ఎల్లో అంటే చాలా అరుదుగా పూస్తాయి, ఇప్పుడే కాదు. ఇది ఏమో దీని ఎల్లో బెల్స్. ఈ చెట్టు వేరే, ఇది నాగజముడు. అండ్ ఇలా వెడల్పుగా ఉండేది
ఒరిజినల్ లిప్స్టిక్ తయారంటే దీన్ని తయారు కూడా చేస్తారు.
దీంతోనే చేస్తారు. ఒరిజినల్ లిప్స్టిక్ తయారు చేయాలని అంటే కానీ దీంతోనే తయారు చేస్తారంట. అండ్ ఈ ఆకు నేను చిన్నప్పుడు మా ఊర్లో చూసా, మా అమ్మ నాన్న ఉన్నప్పుడు. దీన్ని ఇంకో ఆకు కలిపి ఇలా రుద్దితే రెడ్ కలర్ అవుతుంది. నేను చూపిస్తా ఎక్స్పెరిమెంట్ కూడా. రెడ్డిష్ వస్తుంది మొత్తం. ఏదబ్బా ఇంకో చిన్న ఆకు లేదు, అది రెండు ఆకులు కలిపి చేస్తే రెడ్ కలర్ అవుతుంది. చూపిస్తాను. వస్తలేదు. ఇదిగోండి రెడ్ అవుతుంది, కానీ కొంచెం కష్టపడాలి. నేను అనుకున్న ఆకైతే లేదు.
వెళ్ళి దారి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ క్లోజ్ ఉంది కదా,
అబ్బో లేదండి, వెళ్ళాలి.
దారి మొత్తం
ఇదిగోండి రెడ్ అయింది.
అక్కడ ఉంది అరమ.
ఇలా కిందికి దిగితే డైరెక్ట్ టెంపుల్కి వెళ్తాము.
ఎందుకంటే మేము వచ్చే షెడ్లో ఒక అతను ఉండేవాడు. నాకు ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో పిలిచేవాడు అన్నమాట.
ఓ my God.
నేను ఆయనకి AP 20 separate అయిపోయింది కదా, అప్పుడు ఖమ్మంలోనే ఉండేది.
సపరేట్ అయిపోయిందా?
హలో చెప్పురా.
ఖమ్మం మణుగూరు అందులోకి వస్తుందా?
కవర్లో కాదన్న, ఇప్పుడు అన్నీ స్టేట్ డివైడ్ అయిన తర్వాత
ఏం చేసిన డెవలప్మెంట్ ఎక్కడ ఉంది? అక్కడే ఉంది. కలెక్టర్లను పెంచాడు అంతే. కలెక్టర్లను పెంచాడు, సబ్ కలెక్టర్ పెంచాడు, రామారావుకి మా రాజకీయ నిరుద్యోగం అనేది పెంచాడు, తగ్గించాడు రాజకీయ నిరుద్యోగం. కానీ కొందరు మంచిగా తీసుకుంటారు, కొందరు
రమణ మహర్షి కొండపైన అంటే ఇదే కొండపైన మహాజ్యోతిలింగం కూడా వెలిగిస్తారు.
విరూపాక్షి గుహ ఇది.
ఇప్పుడు కాదు, 1 నుంచి 15 డిసెంబర్లో బయటి వాళ్ళని ఎవరిని రాకూడదైతే ముందే సూచనలు ఇస్తున్నారు. ఎందుకంటే ఇది నేను తెలుసుకుంది కాదు, కింద బోర్డు పెట్టారు, అది చదివాను. అండ్ ఇది విరూపాక్ష గుహ. ఓ, అసలు కొండల్ని కూడా ఇంత నీట్గా మెయింటైన్ చేయడం అద్భుతం. ఇది విరూపాక్ష గుహ. విరూపాక్ష గుహ దీనిలో ఓన్లీ 3 లాంగ్వేజెసే రాశారు. విరూపాక్ష గుహ. అండ్ వీటి గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ కావాలి, విరూపాక్ష గుహ గురించి కూడా అంటే నేను ఫుల్ డీటెయిల్స్ పంపిస్తాను.
ఇప్పుడు ఎక్కడ చూసినా మన ఇప్పుడు ఇక్కడ మొత్తం అలాగే ఉన్నారు.
70% తెలుగు వాళ్ళే ఉన్నారు.
అలాగే ఉంది.
70% తెలుగు వాళ్ళే కనబడుతున్నారు నాకు.
ఇక్కడ 70% తెలుగువే.
తెలుగే ఉన్నారు. దానికి కారణం మెయిన్ చాగంటి వారు. భాష లాంగ్వేజ్ ప్రాబ్లమే లేదు. హోటల్ వాళ్ళు కూడా తెలుగు మాట్లాడుతున్నారు.
సరిగ్గా విరూపాక్ష గుహ దగ్గర ఉంది.
ఇంతవరకు నన్ను ప్రోత్సహించి సహకరించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు తెలుపుకుంటూ అరుణాచల గిరి ప్రదక్షిణ వీడియో కూడా నేను ఈ యూట్యూబ్ లింక్లో పెడతాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి.